పెందుర్తి మార్కెట్ కమిటీ నూతన పాలక మండలి సభ్యుల ప్రమాణ స్వీకారం అంగరంగ వైభవంగా జరిగింది. మార్కెట్ కమిటీ నూతన చైర్పర్సన్గా డాక్టర్ ఆవగడ్డ జ్యోతి అప్పలనాయుడుతో Visakha MP Shri Bharat, Anakapalli MP CM Ramesh ప్రమాణ స్వీకారం చేయించారు.
పెందుర్తి నియోజకవర్గం ఏఎంసీ చైర్మన్ జ్యోతి అప్పలనాయుడు గారు ప్రమాణ స్వీకారము, డైరెక్టర్స్ ప్రమాణ స్వీకారం కూడా చాలా బాగా జరిగింది. We wish them all the best in their tenure and వాళ్ళ పాత్రకి వాళ్ళు జస్టిస్ చేయాలని కోరుకుంటున్నాం.
అంతకుముందు పులగానిపాలెంలోని తన ఇంటి దగ్గర నుండి భారీ ర్యాలీగా బయలుదేరి వచ్చారు జ్యోతి. ఈ కార్యక్రమంలో జ్యోతి, అప్పలనాయుడు అనుచరులు, కూటమి పార్టీల కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు. pulaganipalem నుంచి తాండ్ర పాపారాయుడు కళ్యాణ మండపం దాకా నినాదాలతో హోరెత్తించారు. దారి పొడవునా పూలు చల్లుతూ ముందుకు కదిలారు. దీంతో ఆ ప్రాంతమంతా పండగ వాతావరణం చోటు చేసుకుంది.
జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై. ఓరమి సమ్మెలు పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్నా ముందడుగై.
తాండ్ర పాపారాయుడు కళ్యాణ మండపంలో జరిగిన ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ప్రజలు, కూటమి పార్టీల నాయకులు భారీగా తరలివచ్చారు. నూతన చైర్పర్సన్ గా ప్రమాణం చేసిన జ్యోతి మార్కెట్ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తాను అని హామీ ఇచ్చారు. అన్ని పార్టీల నాయకులు, వ్యాపారులు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఎవరికి ఏ సమస్య వచ్చినా పరిష్కరించేందుకు ప్రయత్నిస్తానని తెలిపారు.
పెందుర్తి నియోజకవర్గం తరపున ఈ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ గా ఈ పదవిని ఇచ్చిన ప్రతి పార్టీ పెద్దలకు, గండి బాబ్జీ గారికి, ప్రతి ఒక్కరికి కూడా మా కుటుంబం తరపున పేరు పేరున అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మా మావయ్య గారు కీర్తిశేషులు అవగడ్డ అప్పలనాయుడు గారు రాజకీయ రంగానికి చేసిన సేవ, నా భర్త అవగడ్డ అప్పలనాయుడు గారు 30 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీకి నిర్విరామంగా చేసినటువంటి సేవకి గుర్తింపుగా లభించిన పదవి ఇది. ఆయనకు బదులుగా నన్ను గుర్తించి నామినేషన్ పదవుల్లో కూడా లేడీ రిజర్వేషన్ రావడం వలన ఆయనకు బదులుగా నాకు ఈ పదవి ఇవ్వడం జరిగింది. ఈ పదవి ద్వారా పెందుర్తి నియోజకవర్గంలో ఉన్న ప్రతి రైతు కుటుంబానికి కూడా మా కమిటీ సభ్యులందరమీ కూడా వ్యవసాయ, వ్యవసాయేతర పథకాలను అందరికీ అవగాహన కల్పిస్తామని, ఆ పథకాలు ప్రతి ఒక్కరికి అందేలా కృషి చేస్తామని తెలియజేసుకుంటున్నాము.
మార్కెట్ అభివృద్ధికి సీఎం చంద్రబాబును ఒప్పించి నిధులు మంజూరు చేయిస్తాను అని హామీ ఇచ్చారు గండి బాబ్జీ. ఇందుకు నూతన పాలక సభ్యులంతా సహకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో విశాఖ మేయర్ పీలా శ్రీనివాసరావు, కార్పొరేటర్లు ముమ్మన దేవుడు, బల్ల శ్రీనివాసరావు, సేనాపతి వసంతలక్ష్మి, కన్నా, tdp నాయకులు రెడ్డి నారాయణరావు, గండి వంశీ, దైలి రమణ తదితరులు పాల్గొన్నారు.
మా మార్కెటింగ్ కమిటీ ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన అనకాపల్లి ఎంపీ వర్యులు శ్రీ ఎం రమేష్ గారికి, అలాగే విశాఖపట్నం పార్లమెంట్ సభ్యులు శ్రీభరత్ గారికి, మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ గండి బాబ్జీ గారికి, మేయర్ పీలా శ్రీనివాస్ గారికి, పెందుర్తి నియోజకవర్గ పరిశీలకులు రాజబాబు గారికి, వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ఈ రోజు పట్టాభిషేకం చేసుకుంటున్న మా అవగడ్డ అప్పలనాయుడు గారు, వారి సతీమణి నిరుజోగి జ్యోతి గారికి, అలానే ఈ రోజు ఈ వేదికపై ప్రమాణ స్వీకారం చేసిన మా మార్కెటింగ్ కమిటీ డైరెక్టర్లందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీరు ఈ వచ్చిన పదవిని మీరు మరింత బాగా పనిచేసి మా మార్కెట్ కమిటీకి, మన మార్కెట్ యార్డ్కి రాష్ట్రంలోనే మంచి పేరు తీసుకొచ్చే విధంగా పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
నేను మీ గౌతు శిరీషాని మాట్లాడుతున్నాను. ప్రజలకి నిర్భయంగా జరుగుతున్న సమాచారం అందించడానికి మీ ముందుకొస్తున్న వీటాక్ యూట్యూబ్ ఛానల్ని మీ అందరూ కూడా ఆదరించి వాళ్ళకి మీ సహాయ సహకారాలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అభినందనలు తెలియజేస్తున్నాను.
విజ్ఞానం, వినోదం, విశ్లేషణ అనే సరికొత్త కాన్సెప్ట్ తో మన ముందుకొచ్చింది V Talk TV. For more updates please subscribe and share V Talk TV.